నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం శ్రీరాంపురంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి సుబ్బారాయుడు గుడి దేవస్థాన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న Public Accounts Committee Chairman MLA Pulaparthi Ramanjaneyulu మాట్లాడుతూ భగవంతుని సన్నిధిలో సేవ చేయడం గొప్ప అదృష్టమన్నారు. గుండు త్రివిక్రమమూర్తి చైర్మన్గా, గురుమూర్తి, సత్యవతి, కృష్ణగుప్తా, కుమారి, రామకృష్ణ, మహాలక్ష్మి, రవితేజ సభ్యులుగా ప్రమాణం చేశారు. ఆలయ అభివృద్ధి కోసం కృషి చేయాలని, షష్ఠి ఉత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు చేయాలని సూచించారు. కార్యక్రమంలో ఆలయ ఈవో దండు కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం వస్తున్నాడు. అయ్యా, మందు కలిసి అదే మందు కలిసి రాలే.
ఒకసారి ఒకసారి గురుగారు ఒకసారి ఉండండి. ఓకే. చైర్మన్
ఆవేశం కాదే, మాటలు అయ్యారా అలా ఏం మీరు మధ్యాహ్నం నలుగురు వెళ్ళిపోయారండి. బాగుంది.
బాబాయ్ అడిపోయింది ఎందుకు కంగారు? చైర్మన్ గారు ఓకే.
సాల్వడి.
నా మొబైల్ కొంచెం.